కూర్చో అన్నా.
ఏమ్మా లక్ష్మి ఇక్కడికి రమ్మంటివి?
ఇంట్లో మీ బావ ఉంటాడని చెప్పేసి ఇక్కడికి రమ్మన్నా అన్నయ్య.
ఏమ్మా ఏమైంది?
ఏం లేదన్నయ్య, మీ బావకు తెలియకుండా నేను ఒక మూడు లక్షలు ఎత్తిపెట్టుకున్నాను. అది ఎవరికైనా రెండు రూపాయల వడ్డీతో ఇస్తావేమో అని చెప్పేసి ఇక్కడికి రమ్మన్నా.
అవునా, సర్లేమ్మా ఎవరికన్నా ఇద్దాంలే. అమ్మయ్య, నా చెల్లెలు నాకు రెండు రూపాయలతో ఇస్తే నేను ఎవరికన్నా పది రూపాయలతో ఇచ్చుకోవచ్చు.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం మీ బావకు తెలియకూడదు. తెలిస్తే ఆలోటు మింగినట్టు డబ్బులన్నీ మింగేస్తాడు.
అమ్మమ్మమ్మమ్మ, ఇంకా బావకు తెలుస్తుందన్న మాట నువ్వు మర్చిపో. ఇంకా సర్లే డబ్బులు ఈ నాకు. ఇదమ్మా, నెల నెల నీకు ఇంట్రెస్ట్ కరెక్ట్గా ఒకటో తేదీకి వేసేస్తాను, సరేనా? సరేమ్మా ఉంటాను.
ఆ శిక్ష ఇట్రా.
ఏన్నా ఒకడే కూర్చున్నావు?
అవును శిక్ష, బ్యాంక్ పోయింటి అన్న- ఈరోజు ఆదివారం తెలియదు నాకు, మర్చిపోయినా. మూడు లక్షలు అర్జెంట్ కావాలా, ఏం చేస్తా ఆలోచనలో ఉండా. చాలా పని ఉంది నాకు.
ఏన్నా అంత అర్జెంటు?
ఏం లేదు శిక్ష, అలా ప్లాట్ కొన్నాము, మూడు లక్షలు టోకెన్ కడితే నాకు ఇమీడియట్లీ పది లక్షల ఆదాయం వస్తుంది. ఎవరైనా సహాయం చేస్తే మూడు లక్షలు, అతను ఒక రెండు లక్షలు ఇవ్వాలనుకుంటున్నా.
రెండు లక్షలు ఇస్తారా లాభము? మయా, నా చెల్లెలు ఇచ్చిన మూడు లక్షలు ఇస్తే దానికి పది రూపాయలు ఇంట్రెస్ట్ పడుతుంది. ఈయనకెట్లో ఒకటి ఇచ్చేసి రెండు లక్షల లాభం తీసుకుందాం. అన్నా నేను హెల్ప్ చేస్తాలేండి అన్నా. ఒకవేళ కనుక లేట్ అయ్యింది అనుకోండి, పది రూపాయలు వడ్డీ వేసి నెల నెల నాకు ఇచ్చేయాల మీరు వడ్డీ.
వారిని పాసుగులా ఏంటంటే మాట్లాడుతుంది శిక్ష, నా అవసరం తీరిందనుకో వెంటనే నీకు ఐదు రూపాయలు వడ్డీ ఎక్కువ వేసిస్తా. వడ్డీ గురించి ఇచ్చిపెట్టి శిక్ష, ముప్పై ఒకటో తేదీ అర్ధరాత్రి నీ గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ టక్కని పడిపోతుంది అంతే.
నేను చాలా అవసరానికి దాచిపెట్టుకోండి లెక్క మొత్తము, నాకు నెల నెల ఇచ్చేసైనా సరేనా?
ఉమ్.
సరేనా, ఉంటానన్నా.
ఓకే, ఇంత ఈజీగా చిక్కుతాడు అనుకోలే ఈ బకరాగాడు. మూడు లక్షలు.
ఏంది నాయుడన్న ఆరు నెలలు అవుతాంది, అసలు ఫోన్పే లేదు గూగుల్ పే లేదు. ఒకసారి ఇంటికన్నా పోయొద్దాముండు. ఇక్కడే ఎక్కడో అన్నాడు, ఎక్కడుంటుందబ్బా ఇంట్లో ఆయనది? ఇక్కడ ఎవరో ఉన్నారు, అడుగుదాం. Hello, excuse me
ఆ బేబీ ఒక్క నిమిషం.
బాబు, ఇక్కడ బెల్లం నాయుడు అని ఒక ఆయన ఉంటాడు, ఆయన ఇంట్లో ఏమన్నా నీకు తెలుసా? ఆయన ఏమన్నా?
ఆ, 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 బెల్లం నాయుడు అంటే పైన హెయిర్ ఏమి ఉండదు, ఆయనే కదా?
అవునండి.
ఆయన ఇల్లు అయితే ఇక్కడే, కానీ ఆయన ఇల్లు ఖాళీ చేసి ఎనిమిది నెలలు అయిపోయింది. ఏం నాకు కొమ్మదీసి మీరేమన్నా ఆయనకు డబ్బులు ఇచ్చినారా?
అవును బాబు, నీకెట్లా తెలుసు?
నీలాంటి వాళ్ళు నాకు పది మంది వచ్చి అడిగినారు ఆ నాయుడు గురించి డబ్బుల విషయంలో.
నా చెల్లితో ఇంకా నాకు మెట్టెట్లేనే, ఏం సమాధానం చెప్పుకోవాలో ఏం లేదు. ఎక్కువ వడ్డీకి ఆశపడి డబ్బులు ఇచ్చినాను, నా మెట్టు నేను కొట్టుకోలే.